ప్రస్తుతం మనం ముక్తినాథ్లో ఉన్నాం. అంటే సముద్ర మట్టం నుంచి మూడు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఈ ముక్తినాథ్ క్షేత్రము. ప్రస్తుతం ఇక్కడ మైనస్ సిక్స్ డిగ్రీస్ తాపం ఉన్నది, ఉష్ణతాపము. ఇక్కడ మనందరికీ తెలుసు ఈ యొక్క మహావిష్ణుమూర్తి దేవాలయము, గండకీ నది ఇక్కడ ఉంటాయి. మనం చూసినట్లయితే ప్రకృతి చాలా సుందరవంతంగా ఉంటుంది. రాత్రి మేము ఇక్కడికి చేరుకున్నాము. రాత్రి నుంచి కూడా ఈ నక్షత్రాలు చాలా స్పష్టంగా మనకి కనిపిస్తున్నాయి. వెదర్ అంతా చాలా బాగుంటుంది. ఆక్సిజన్ లెవెల్ చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడికి మనము ఎప్పుడైనా వచ్చినప్పుడు మన మన కాలమాన పరిస్థితి ప్రకారంగా మనము ఏప్రిల్ మే మాసాల్లో ఇక్కడికి చేరుకోవటం మంచిది. అలాగే ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ముప్పయో తారీఖులో ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు రెండు వేల ఎనభై ఒకటి పదో మాసంలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి వాళ్ళు ఇక్కడ పదహారో తారీఖు, పదో నెల పదహారో తారీఖు నడుస్తుంది nepal క్యాలెండర్ ప్రకారంగా. సో వాళ్ళ క్యాలెండర్ ప్రకారంగా ఉన్నటువంటి కాలమాన స్థితులు, చక్కటి హోటల్స్ ఉంటాయి. చక్కగా మనకి హాట్ వాటరు, మంచి వెసులుబాటు అన్నీ కూడా ఉంటాయి. చాలా చక్కగా ఉంటుంది. రోడ్డు కొంత ఇబ్బందిగా ఉంటుంది పోఖరా అనేటువంటి ఊరు నుంచి మనము ఇక్కడికి చేరుకుంటానికి. మీకు మరికొద్ది ఒక ఇక్కడి నుంచి ఇక్కడ జాంసమ్ అనేటువంటి ఊరిలో మనం ఉన్నాము. ఇక్కడి నుంచి ఒక గంట పడుతుంది మనము ముక్తినాథ్కి వెళ్ళటానికి. అక్కడికి వెళ్ళాక మీకు గండకీ నది అలాగే ఆ యొక్క దేవాలయ విశిష్టతను కూడా మీకు తెలియజేస్తాను. జై shubhankaree. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో vishnu ప్రచోదయాత్. అత్యంత పవిత్రమైనటువంటి దివ్యక్షేత్రము శ్రీ మహావిష్ణుమూర్తి నూట ఎనిమిది దివ్యక్షేత్రాలలో అత్యంత పవిత్రమైనటువంటి మహాక్షేత్రము ముక్తినాథ్. చుట్టూ చూడొచ్చు అద్భుతమైనటువంటి పర్వతారోహణ. మూడు వేల ఎనిమిది వందల అడుగుల ఎత్తులో మన సముద్ర మట్టం నుంచి ఈ దేవాలయం ఉంటుంది. ఇలా రండి చూపిస్తాం. యథార్థంగా లోపలికి ఫోన్లు అవి తీసుకెళ్ళేవారు. మనం ఇట్లా వస్తే కనుక లోపల ఇది విష్ణుమూర్తి దేవాలయం. ఇక్కడ ఉన్నటువంటి మరొక గొప్ప విశేషం ఏమిట్రా అంటే కనుక ఇక్కడ చూడండి, ఇలాగా వీటి మీద నుంచి స్నానం చేయటం. నూట ఎనిమిది గోముఖాలు ఉంటాయి. నూట ఎనిమిది గోముఖాలు, ఇలా నూట ఎనిమిది గోముఖ జలాలు. ఈ యొక్క గోముఖ జలాలన్నిటి నుంచి కూడా మానవాళి స్నానమాచరిస్తుంటారు ముక్తిని పొందటానికి. నూట ఎనిమిది గోముఖ తీర్థములు, వీటి జలములు ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఎలా చేరుకుంటాయో మనకి తెలియదు. హిమాలయాల నుంచి వచ్చేటువంటి నూట ఎనిమిది యొక్క గోముఖ తీర్థములు ఏదైతే గనక దీని కింద ఉన్నటువంటి గండకీ నది ఉన్నదో అది స్వామివారి పాదాల నుంచి వెళుతుంది అని కూడా మనకి పురాణాలు చెప్తున్నాయి. అంత దివ్యమైనటువంటి క్షేత్రము ఇది. ఈ యొక్క ముక్తినాథ క్షేత్రము యొక్క విశిష్టత. మీ అందరికీ కూడా శుభము కలుగుగాక. ముక్తేశ్వరుడి యొక్క అనుగ్రహం. శిఖరం చూడండి, చక్కగా శిఖర దర్శనము చేయండి, ముక్తినాథుని యొక్క అనుగ్రహం పొందండి. జై shubhankaree. సర్వే జనాః సుఖినో భవంతు.